గాంధీ గారు, ఒక రైతుగా చెప్పండి, మనం తినే బియ్యం దేని నుంచి వస్తాయి అంటారు? కాయల నుంచి వస్తాయా లేకపోతే వరి కంకుల నుంచి వస్తాయి అనుకుంటారా మీరు?
అది జగన్మోహన్ రెడ్డిని అడిగితే చెబుతాడుగా. నన్ను అడగటం ఎందుకు? జగన్మోహన్ రెడ్డి రైతు కుటుంబం నుంచి వచ్చినాడు కదా.
ఆ,
జగన్మోహన్ రెడ్డి అన్ని పంటలు పండించాడు, బాగా బాగా ఆరితేరి వ్యవసాయం చేశాడు, ట్రాక్టర్లతో ఎడ్లతో వ్యవసాయం చేసి పండించినట్టు మాట్లాడుతున్నాడు కదా జగన్మోహన్ రెడ్డి.
ఆ, ఆ,
వాడు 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 అప్పుడేగా ప్లాస్టిక్ బియ్యం తయారు చేసింది వాడి ప్రభుత్వంలోనేగా.
ఆ, ఆ,
ప్లాస్టిక్ బియ్యం తయారు చేయలేదా వాడి ప్రభుత్వంలో?
ఆ,
ఆయనకే తెలుసు. ఒడ్డు కాయల్లో నుంచి వచ్చేది, వంట గింజల నుంచి వచ్చేది ఆయనే తెలుసు.
ఆ, ఆ,
ఆయన అడగండి, లేదా బొత్స సత్యనారాయణ అడగండి.
ఆ.
వాళ్ళు రైతులు మహా మేధావులు వాళ్ళు.
అంటే ఆయన చెబుతా ఉన్నాడుగా, మా గవర్నమెంట్ టైంలో రైతులు అందరికి చాలా సేవలు చేసాం, అన్నీ ఇచ్చాము, ఈ గవర్నమెంట్ వచ్చేది కనీసం ఏ పనులు చేయట్లేదు, రైతులకి ఏం మేలు చేయట్లేదు అంటున్నాడుగా.
మాదే 2 పూట్ల అన్నం తిని ఎరుగుదాం మేము. ఏది జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో అసలు అన్నం ఎవడు తిన్నాడు? జైల్లో ఉండటమేగా, జైల్లో ఉంటాం, లేకపోతే పోలీస్ స్టేషన్లో ఉంటాం, లేకపోతే శిబిరాల్లో కూర్చోటం. ఎక్కడ ఏ 13 జిల్లాలు ఎక్కడైనా సరే అన్నం ఎవరు తినిచ్చాడు? రైతుల్ని, రైతు కూలీలు అన్నం తినిచ్చాడా? ఎక్కడ పడితే అక్కడ చంపటాలు, బావిలో పడేయటాలు, ఇళ్ళకి డోర్ డెలివరీలు చేయటాలు ఇవే సరిపోయినాయి ఆయన పరిపాలన మొత్తం. రైతులు ఎవరు బాగుపడ్డారు? ఆయన ప్రభుత్వంలో ఎవడు బాగుపడ్డాడు? ఒక్కడు లేడు. వచ్చి చూపి మనం ఎవడు బాగుపడ్డాడు?
మరి బొత్స గారు అంటున్నాడుగా, ఈ టైంలో విద్యార్థుల దగ్గర నుంచి ఇటు రైతుల దాకా అందరూ చాలా మేలు చేశాడు, కొత్త కొత్త విషయాలు తీసుకొచ్చి కొత్త కొత్త పద్ధతుల ద్వారా అభివృద్ధి చేశాడని చెప్తున్నాడుగా.
వాడికేం తెలుసు? వాడు దూది కొట్టుకునేవాడు అయితే దూది కొట్టుకుని గలీబులు అమ్మేవాడు, వాడికేం తెలుసు? బొత్సగాడికి. వాడేదో మా పార్టీలో ఉండబట్టి వాడు ఏదో సీనియర్ నాయకుడు అనుకొని ఏదో మంత్రి పదవి ఇచ్చారు. కానీ వాడు అసలు వాడికి ఏం తెలుసు అని మాట్లాడతాడు? వాడికి తెలిస్తే తెలిసినట్టు మాట్లాడాలి. జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు పరిపాలన బాగుందా? అసలు ఎవడన్నా అన్నం తిన్నాడంటారా బొత్స సత్యనారాయణ? దేనికి మాట్లాడతారు? నీవేం ఒకటి అర్థమైంది, ఒకటి అర్థం కాదు. నీ భాష అర్థం కానప్పుడు నువ్వు ప్రెస్ మీట్లు పెట్టబాకరా బాబు. నీ భాష అర్థమయ్యేటట్టుంటేనే ప్రెస్ మీట్ పెట్టు. ప్రెస్ మీట్ పెట్టి పనికి మాలిన మాటలు మాట్లాడతావు. ఆయన దేవుడిలాగా జగన్మోహన్ రెడ్డి అసలు అంతకంటే అసలు దేవుడు అనేవాడు ఉండాలో లేడో మాకైతే తెలియదు కానీ బాబు, ఒక దేవుడిలాగా చూపిస్తున్నావు నువ్వు జగన్మోహన్ రెడ్డిని. అసలు అంత పరమ చండాలమైన నీచాతి నీచంగా చేసే పరిపాలన ఎవరన్నా ఉన్నారా మీ ప్రభుత్వం తప్ప? అరే చేస్తారా మేమేం ఎరగమంటారా, చేస్తారా మేమేం ఎరగమంటారా? అది తెచ్చి చంద్రబాబు నాయుడు అంటారా, లోకేష్ అంటారా, పవన్ కళ్యాణ్ అంటారా?
కానీ ఇక్కడ మాట వస్తుంది వాళ్ళ నాయకులు అంటా ఉన్నారు, చంద్రబాబు నాయుడు అన్న తుఫాను తీసుకొస్తాడు, మా నాయకుడు అరిచేత అడ్డు పెట్టి ఆపేశాడు, ఒక్క మగాడు అని చెప్పుకుంటున్నారు వాళ్ళు.
అందుకే 11 రోజులు ఎవడు ఏం చేసి అక్కడ బెంగళూరులో 11 రోజులు ఎందుకు కూర్చున్నా అక్కడ? తుఫాను మంగళ రోజు రాపోయా, వచ్చి ప్రజల్లో మమేకమై ప్రజల్లో తిరగపోయా, ప్రజలను బలకరించపోయా, రైతులు బలకరించపోయా, యోగక్షేమాలు కోర అడిగపోయా, అడిగి తెలుసుకోపోయా? నువ్వు ఒక బల ప్రదర్శన లాగా ఏదో ఒక ఎలక్షన్ స్టంట్ లాగా వచ్చావు నువ్వు. అసలు ఎలక్షన్గా 3 సంవత్సరాలు ఉన్నాయి, నీకేం పని ఇప్పుడు? పరామర్శించుకు వచ్చినవి ఒక పల్లెటూరు పోవాలా, చేలు చూడాలా, అక్కడ ఉన్న రైతులు పరామర్శించాలా?
ఈ పలావ్ ప్యాకెట్లు ఏంది, మందు చేసాలేంది, ఆ డబ్బులు కట్ల కట్టలు పంచడం ఏంది? అసలు ఏమన్నా కొద్దిగా ఇంగిత జ్ఞానం ఉందా? మనం చేసే పని ఏంటో?
మరి వాళ్ళ పేరునే నాని అన్నాడుగా, మా నాయకుడికి ఏం తగ్గలేదు, ప్రజల్లో విలువ ఉంది, చాలా చాలా మంది మా ఉన్నారు, జగన్ అన్నకే ఉన్నారు, మీరు ఏం చేయలేరు మమ్మల్ని అంటున్నాడుగా.
ఓరే దద్దమ్మ చచ్చిపోయి ఉండా కానీ ఇలా రాజశేఖర రెడ్డి గారి కన్నా పేర్ని కృష్ణమూర్తి గారికి ఇల్లు ఉందిరా బాబు, పేరు నానిగా ఇంత తలకాయేసుకొని పుట్టావు నువ్వు. అసలు నిన్ను ఏం విమర్శిస్తున్నారో జనం విన్నావుగా, దానికైనా నువ్వు కట్టుబడి ఉండి ఊరుకోరా బాబు, నువ్వు ప్రెస్ మీట్లు పెట్టబాకురా. జనం ఏం మాట్లాడుతున్నారా? ఇద్దరు పెళ్ళాలంటున్నారు, నీ పెళ్ళాం ఎందుకు పోయిందని అడుగుతున్నాడు మొన్న ఇప్పుడు టీవీలో. అడిగించుకోవచ్చు అంటారట. పక్కా వాళ్ళతో మాట్లాడితే మన వాళ్ళు మాట్లాడతారు కదా బాబు. ధర్మం తెలుసుకోండి రా, న్యాయం తెలుసుకోండి రా. పేరు నాని కొడాలి నాని గారు నువ్వు ఒకటి విడిచేసి కూర్చున్నారు గుడివాడ మచిలీపట్నం నియోజకవర్గాల్లో. ధర్మం తెలుసుకోండి, ధర్మంగా మాట్లాడండి, అంతేగాని మీ ఇష్టానుసారం మాట్లాడబాకండి.
అంటే ఇక్కడ చూసాం, ఏదైతే ఇటు ప్రకాశం డిస్ట్రిక్ట్, నెల్లూరు డిస్ట్రిక్ట్లో బాగా విపరీతంగా నష్టపోయారని చెప్పి మీ నాయకులందరూ వెళ్ళారు, అక్కడ పరామర్శించారు. కానీ మచిలీపట్నం ఈ ఏరియాలో కృష్ణా జిల్లాలో ఎందుకు పోవాల్సి వచ్చింది అంటారు? అక్కడ బలప్రదర్శన కోసం పోయారంటారా, లేకపోతే వాళ్ళ నాయకుడు అరెస్ట్ అయ్యాడు కాబట్టి మేమున్నా భరోసా కల్పించడానికి పోయాడంటారా?
ఈ పనికిమాలిన చీప్ లిక్కర్ని అరెస్ట్ చేశారు కదా, దానికోసం ఇక్కడ బల ప్రదర్శన చేశాడు. ఏది మాకు ఇంత జనం ఉండారు అని బెదిరియటానికి చంద్రబాబు నాయుడు నన్ను లోకేష్ బాబుని బెదిరిస్తానికి యాసాలు వేస్తున్నాడు ఆయన. ఏంది దానికి ఏం బెదిరేవాడు ఎవడు లేడాడా? వైసీపీని చూసి పిల్లలు కూడా బెదట్లా ఎలా గుర్తుపెట్టుకోండి మీరు. మీరు ఎక్కడో నాలుగు గోడల మధ్యలో కూర్చొని మాట్లాడద్దు, పిల్లలు కూడా బెదట్లా, చదువుకునే పిల్లలు కూడా మిమ్మల్ని తిడుతున్నారు. అందుకని మీకు 151లో మధ్యలో 5 తీసేశారు, 11 ఇచ్చారు. దానికైనా చిక్కు తెలుసుకోండి మీకు, మనకి ఎందుకు ఎన్ని సీట్లు వచ్చినాయా అని. అంతే తప్ప మేము మళ్ళీ వస్తాం, రపారపాలు ఆడిస్తాం, ఏది నా బొంద మీరు రపారపాలు ఆడిచ్చేది. మీరు ఆడించేటప్పుడు మేము కూడా ఆడిస్తాం రపారపాలు.
కానీ ఇక్కడ ఇంకో విషయం వస్తే వీళ్ళు అటు బాబు కొడుకులు ఇద్దరు రైతులందరూ నష్టపోయి బాధల్లో ఉంటే నేనేమైనా జనాల్లో తిరుగుతున్నా, మీరేమైనా విదేశాలు పోయి ఎంజాయ్ చేస్తాను పోయారు అని చెప్పి అంటున్నాడు కదా. లండన్ పోయి ఎంజాయ్ చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు అంటున్నాడుగా.
అబ్బా ఏం మాటలు మాట్లాడేవరా బాబు నువ్వు. నీకు అసలు నీ సెల్యూట్ కొట్టచ్చు జగన్మోహన్ రెడ్డి. ఆయన లండన్ పోయింది ఎందుకు? వాళ్ళ భార్యకి ఏదో ప్రజెంటేషన్ వచ్చిందని పోయాడు. ఆయన ఎందుకు పోయాడు? నీకు నువ్వు ట్యాబ్లెట్ లేదో మర్చిపోయావని నీ రోగానికి ఐదాటానికి పోయాడు బాబు లండను. ఎందుకు మాట్లాడతారు ఎగతాళి ఎగ్గాన మాటలు? ఆయన పోయింది ఏం పని మీద పోయాడు? ఇక్కడ ఉద్యోగాలు చేయటానికి అక్కడ పారిశ్రామికవేత్తలు తీసుకురావడానికి వెళ్ళాడు ఆయన, అంతే తప్ప ఊరక 10 పైసలు కూడా ఖర్చు పెట్టడం అనవసరంగా చంద్రబాబు నాయుడు గారు గుర్తుపెట్టుకోండి మీరు. ప్రజల డబ్బు ఒక్క 10 పైసలు కూడా అనవసరంగా ఖర్చు పెట్టడం వాళ్ళ అబ్బాయి కానీ ఆయన కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ, పవన్ కళ్యాణ్ ఆయన జేబులో డబ్బులు ఇస్తున్నాడు ఇవాళ ఫ్లైట్ టికెట్లో, అంతే తప్ప మీలాగా గవర్నమెంట్ డబ్బుతోటి ఫ్లైట్లు వేసుకొని తిరగట్లే ఆయన.
రైతులు
వాళ్ళ ముగ్గురు ఎవరు తిరగరా? నువ్వు తిరుగుతావు ఇంకా సొంత ఫ్లైట్లు వేసుకొని, సొంత హెలికాప్టర్లు వేసుకొని, గవర్నమెంట్ డబ్బులతోటి, ప్రజల డబ్బులతోటి. అంతేగాని వాళ్ళు ఎప్పుడు పొరపాటును కూడా చేయరు. మీరు మాట్లాడతాం మానుకోండి మంచిది.
అదే చూస్తుంటే కల్తీ లిక్కర్ వ్యవహారం మీద ఆయన అరెస్ట్ చేశారు. ఇంకో పక్క యువ నాయకులు యూత్ కూడా డ్రగ్స్ లో దొరికారు. దాన్ని ఎలా చూస్తారు? రాష్ట్రంలో డ్రగ్స్ రహితంగా చేద్దామని గవర్నమెంట్ పాకులాడుతుంటే వీళ్ళు యువతను ఎందుకు పట్టిస్తున్నారంటారు?
వాళ్ళు దేంట్లో దొరకలా, అన్నిట్లో దొరికారు, అన్నిట్లో దొంగలే వాళ్ళు. అసలు వాళ్ళ పార్టీ మొత్తం దొంగల పార్టీ. అంటే అందరు లేరు దాంట్లో కూడా, కొంతమంది, ఎక్కువ మంది దొంగలే. దొంగ మాటలు చెబుతారు వాళ్ళు, అబద్ధాలు చెబుతారు. 100కి 100 పాళ్ళు వాళ్ళు చెప్పేవన్నీ అబద్ధాలే. జోగి రమేష్ గారు అనేవాడు ప్రమాణం కూడా చేశాడు గుళ్ళోకి పోయి. మరి వాడి సిగ్గు శరం ఉందా? రాష్ట్ర ప్రజల మీద కూడా ప్రమాణం చేశాడు వాడు. అంటే ఈ రాష్ట్రం నాశనం అయిపోవాలనేగా. మరి దాన్ని ఎవరైనా ఖండించారా? ఎందుకురా రాష్ట్ర ప్రజల మీద మీరు ఎందుకు చేస్తారని ఎవరన్నా అడిగాడా? మీరు ఎవడైనా అడిగారా? రాజకీయ నాయకులు ఎవడైనా అడిగాడా ఎందుకు నువ్వు రాష్ట్ర ప్రజల మీద ప్రమాణం చేసేదని? మరి వాడి నిక్కచ్చిగా బయటపడిందిగా మొత్తం. మరి దానికి ఏందో చెప్పండి, సమాధానం చెప్పండి ఎలా.
అదేవిధంగా అమరావతికి సంబంధించి 39,000 కోట్లు అప్పు ఇవ్వడానికి రెడీ అయ్యారు బ్యాంకులు కానీ అటు పక్క సంస్థల నుంచి కానీ, దాన్ని ఎలా చూస్తారు? మీ అమరావతి ఏ విధంగా డెవలప్ అవుతుంది అనుకుంటున్నారు?
అది గొడ్డొచ్చినాలా బిడ్డొచ్చినాలా అని అది ఒక చంద్రబాబు నాయుడు గారి గురించి ఎవరైనా అప్పు ఇవ్వడానికైనా ముందరకు వస్తారు, ఎవరైనా పని చేయడానికైనా ముందరకు వస్తారు. అంతే తప్ప నన్ను చూసో, జగన్మోహన్ రెడ్డిని చూసో, బొత్స సత్యనారాయణ చూసో రారయ్యా. ఎందుకంటే మేమంతా పనికి మాలిన వాళ్ళంగా, నేను పనికి మాలిన ఎదవనే కదా.
అంటే అప్పుడు అప్పు తీసుకొస్తున్నారు, దాంతో పాటుగా ఇక్కడ అభివృద్ధి చేయడానికి నిధులు సమకూరుస్తున్నారు కదా, దానివల్ల ఉపయోగం ఉందంటారు ఈ ప్రాంతానికి.
వచ్చి చూడమను, రాజధాని వచ్చి చూడమను. కళ్ళు లేని కబోదులారా వచ్చి రాజధాని చూడండి. ఒకడు ఎడారి అన్నారు, ఒకడేమో శ్మశానం అన్నాడు, ఒకడేమన్నా కానీ నీటి కుంట అన్నారు, ఒకడేమో చేపలు పెంచుకోవచ్చు అన్నారు. మీరు తల ఒక మాట మాట్లాడారు. మీరు వచ్చి చూడండి, ఇలా రాజధాని వచ్చి చూడండి రా బాబు. మీ కళ్ళు ఉంటే వచ్చి చూడండి. కబోదులు అయితే మీరు రావద్దు, కానీ కళ్ళు కానీ ముమ్మాటికి మీ కళ్ళు బాకుండా ఉంటే ఇలా రాజధాని వచ్చి చూడండి ఎట్టుందో. ఒక రోడ్డు తిరిగి చూడండి, స్పీడ్ యాక్సెస్ రోడ్డు తిరిగి చూడండి చాలు. అంతే తప్ప అనవసరమైన మాటలు మాట్లాడబాకండి మీరు. నీటి కుంట అన్నారు, ఒకళ్ళేమో చేపలు పెంచుకోవచ్చు అన్నారు. మీరు తల ఒక మాట మాట్లాడారు. మీరు వచ్చి చూడండి, ఇలా రాజధాని వచ్చి చూడండి రా బాబు. మీ కళ్ళు ఉంటే వచ్చి చూడండి. కబోదులు అయితే మీరు రావద్దు, కానీ కళ్ళు కానీ ముమ్మాటికి మీ కళ్ళు బాకుండా ఉంటే ఇలా రాజధాని వచ్చి చూడండి ఎట్టుందో. ఒక రోడ్డు తిరిగి చూడండి, స్పీడ్ యాక్సెస్ రోడ్డు తిరిగి చూడండి చాలు. అంతే తప్ప అనవసరమైన మాటలు మాట్లాడబాకండి మీరు.